రిజిస్టర్ గారు వచ్చి మేము ఎన్ఎంసీ రూల్స్ ఫాలో అవుతున్నాము, దా దాని ప్రకారం మీకు రెండేళ్ళు మూడేళ్ళు ఇంటర్న్షిప్ చేయాలి అంటున్నారు. దేశంలో ఏ ఏ స్టేట్కి లేని ఎన్ఎంసీ రూల్ ఒక్క ఆంధ్రప్రదేశ్ లోని ఎందుకు అని చెప్పి మేము అడుగుతున్నాము. మేము ఆ, ఆ, మేము two thousand twenty three, two thousand twenty four, two thousand twenty five నుంచి ఏపీఎంసీ చుట్టూ తిరుగుతున్నాము. ఏ- మాకు మాకు మాత్రమే కోవిడ్ ఎఫెక్ట్ అయిందా? ఆ, ఇండియాలో ఉన్న చదివిన మెడికల్ కాలేజెస్లో ఉన్న విద్యార్థులు కూడా కోవిడ్లో ఆన్లైన్ ఎడ్యుకేషన్ చేశారు. మరి ఎవరైతే మా ప్యారలల్స్ ఉన్నారో వాళ్ళు చక్కగా ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసుకుని, చదువుకుని, నీట్ పీజీ రాసుకొని, మరి వాళ్ళకంతా బాగానే ఉంది కదా. మరి ఓన్లీ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ మీద మాత్రమే ఎందుకు ఆ, ఆ పార్షియాలిటీ అని చెప్పి మేము క్వశ్చన్ చేస్తున్నాము. ఇంకొకటండి, ఇవాళ మేము సైలెంట్గా ప్రొటెస్ట్ చేస్తుంటే పిచ్చి కుక్కల కన్నా దారుణంగా వ్యాన్లలో ఎక్కించి అమ్మాయిల్ని లాక్కుని వెళ్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాము.